గ్రూప్ వన్ ఎగ్జామ్ విషయానికి వస్తే మీ అందరికీ కూడా తెలుసు, ఆనాడు కేసీఆర్ గారు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వడమే కాకుండా గ్రూప్ వన్లో ప్రిలిమినరీలో ఏ విధంగా రిజర్వేషన్ పాటించాలి, మెయిన్లో ఏ విధంగా రిజర్వేషన్ పాటించాలనేది చాలా స్పష్టంగా ఒక జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ద్వారా స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్యోగ నిరుద్యోగులను ఆదుకుంటామని చెప్పి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేస్తూ నిరుద్యోగుల్లో సామాజిక న్యాయం కూడా పాటించకుండా, రాజ్యాంగం చెప్పిన ఇవి పాటించకుండా జీవో ఇరవై తొమ్మిది తీసుకొచ్చి దానికి ఉదాహరణకు మీకు గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు పోస్టులు ఆనాడు కేసీఆర్ గారు ఐదు వందల మూడు పోస్టులకు ఇస్తే ఈ ప్రభుత్వం అరవై పోస్టులు ఎక్స్ట్రాగా కలిపి ఐదు వందల అరవై మూడు పోస్టులకు ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగులో మరి మళ్ళీ నో ఇచ్చి తర్వాత ఎగ్జాము జూన్ తొమ్మిది నాడు కండక్ట్ చేసిండ్రు. రిజల్ట్స్ జూన్ జూలై ఇరవై ఎనిమిది నాడు రిజల్ట్స్ డిక్లేర్ చేసిండ్రు. టోటల్గా ఈ ఎగ్జామ్కు ఆ పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్య మూడు లక్షల రెండు వేల నూట డెబ్భై రెండు మంది. మరి ఒక పోస్టుకు యాభై మంది అభ్యర్థులను మెయిన్కు సెలెక్ట్ చేయాలంటే వన్ is to fifty నిష్పత్తిలో యాభై మంది అభ్యర్థులను ఒక పోస్టుకు చేస్తే టోటల్గా ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది అభ్యర్థులు రావాలి. ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది అభ్యర్థులను కేసీఆర్ గారు తలపెట్టిన జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారము జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం సెలెక్ట్ చేస్తే అందులో ఈ యాభై ఐదు వందల అరవై మూడు పోస్టుల్లో రిజర్వ్ చేయబడని అంటే ఓపెన్ కాంపిటీషన్ ఓసీ కోటాలో ఉండే పోస్టులు రెండు వందల తొమ్మిది, అంటే ఈ నలభై శాతం ఈ ఎల్లో పచ్చ కలర్లో ఉన్న ఈ పోస్టులు రెండు వందల తొమ్మిది, వీటి కోసం పదివేల నాలుగు వందల యాభై మంది అభ్యర్థులను వన్ is to fifty నిష్పత్తిలో సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా మిగతా ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు అరవై శాతం పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ అరవై శాతం పోస్టులు టోటల్గా పదిహేడు వేల ఏడు వందల మంది అభ్యర్థులను సెలెక్ట్ చేయాలి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రభుత్వ ఆదేశాల మేరకు. అది జీవో ఫిఫ్టీ ఫైవ్ చెప్తున్నది. కానీ జీవో ఇంకొక యా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందయ్యా అంటే ఈ సామాజిక న్యాయం అదేవిధంగా రాజ్యాంగం చెప్తున్న రిజర్వేషన్లు ప్రిలిమినరీ స్టేజ్లో బాదావత్ బాలాజీ బదావత్ పెట్టిన కేసులో ఏదైతే ఉందో ఆ కేసులో వచ్చిన జడ్జిమెంట్ను ఆధారం చేసుకొని ఆదరబాదగా జీవో ఇరవై తొమ్మిది తీసుకొచ్చి ఈ సామాజిక న్యాయం ఈ రిజర్వేషన్లు పాటించకుండా రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వేల నూట యాభై పోస్టులను స్ట్రైట్గా ముద్ద ముద్దగా సెలెక్ట్ చేసిండ్రు. దాంట్లో ఏ వర్గాల ప్రజలు ఉన్నారనేది ఇప్పటికి కూడా క్లారిటీ లేదు.
ఒకవైపు ఒక వన్ is to fifty నిష్పత్తిలోనే మేము సెలెక్ట్ చేస్తున్నామని చెప్తూనే, మరోవైపు మేము రిజర్వేషన్లు కూడా పాటించినామని చెప్పి ఎస్సీ కోటాలో సెలెక్ట్ చేయాల్సిన వ్యక్తులను కింద తీసుకున్నాడు. తీసుకొని అవసరం అనుకుంటే కిందికి పోయి, అంటే వాళ్ళ కట్ ఆఫ్ ఏదో చెప్పకుండా ఆయనకు ఆయన, అంటే వాళ్ళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తనకు తాను ఒక సి కట్ ఆఫ్ పెట్టుకొని కింది నుంచి తీసుకొని పోయిండు. అదేవిధంగా ఎస్టీ కోటాను అట్లనే చేసిండ్రు, అగ్రవర్ణాల్లో పేదలు ఈడబ్ల్యూఎస్ కోటాను కూడా అదే విధంగా చేసిండ్రు, ఓబీసీ కోటాను కూడా అదే విధంగా చేసిండ్రు. ఈ రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వేల నూట యాభై ఈ ముద్దలో ఎంతమంది ఎస్సీ అభ్యర్థులు ఉన్నారు, ఎంతమంది ఎస్టీ అభ్యర్థులు ఉన్నారు, ఎంతమంది మరి అగ్రవర్ణాల్లో పేదలు ఉన్నారు, ఎంతమంది ఓబీసీ అభ్యర్థులు ఉన్నారు, ఎంతమంది స్పోర్ట్స్ కోటాలో ఉన్నారు, ఎక్కడ కూడా చెప్పడం లేదు.